అస్సలాము అలైకుం. Hi, hello, welcome to my channel అండి. ఈరోజు మనం Sunday special chicken curry. Chicken curry ఎలా చేస్తున్నామంటే మనము చాలా టేస్టీగా చేస్తున్నాము. దానికోసం ఏమేమి కావాలని ఇవన్నీ నేను ఇక్కడ పెట్టానండి. చూస్తున్నారు కదా, చికెన్, కొత్తిమీర, ఇక్కడ వచ్చేసి చింతపండు, ఆనియన్ ఫ్రై చేసి పెట్టాము, దాంచను, లవంగాలు, ఇలాచి, కొద్ది కరివేపాకు, జీడిపప్పు, ఎండు కొబ్బరి. ఇక్కడ వచ్చేసి ఆనియన్ కొద్దిగా ఆయిల్ వేసేసి ఫ్రై చేసాము. సరిపోయినట్టుగా కొద్దిగా పెరుగు కర్రీలోకి, టమోటా, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, గసగసాలు. ఇప్పుడు ముందుగా మనము ఒక పాత్ర పెట్టుకున్నాము స్టవ్ పైన, చికెన్ చేసే పాత్ర. అందులో మనము సరిపోయినట్టుగా ఆయిల్, చికెన్లో ముందుగా మనము కొద్దిగా పసుపు వేసామండి. చికెన్కి రెండింటికి ఒకసారి బాగా కలిపేయాలి ఇలాగా. ఆనియను మళ్ళీ అక్కడ నుండి వచ్చేసి ఎండు కొబ్బరి ఇందులో వేసేస్తున్నాం. ఫస్ట్ ఆనియన్ కాదమ్మా, ఫస్ట్ ఎండు కొబ్బరి. అది గ్రైండ్ అయిన తర్వాత అది ఆనియన్ వేద్దువు. అది గ్రైండ్ చేసే ఫస్ట్. ముందుగా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఇందులో పచ్చిమిర్చి వేస్తున్నాము. ఇప్పుడు ఇందులో మనము చికెన్ కూడా యాడ్ చేస్తున్నామండి. కొద్దిగా బాగా ఉడికేంత వరకు మనము ఒక ప్లేట్ మూసేసి వదిలేద్దాము చికెన్ కోసం. మిక్సీ జార్లోకి ఇప్పుడు ఆనియన్, ఫ్రై చేసిన ఆనియన్ వేస్తున్నాము. మసాలాలు కూడా అందులోనే యాడ్ చేస్తున్నాము. కొద్దిగా కరివేపాకు కూడా అందులోనే యాడ్ చేస్తున్నాము. ఇప్పుడు మొత్తానికి అది గ్రైండ్ చేయాలా, కొద్దిగా వాటర్ వేసండి. ఇక్కడ కొద్దిసేపు మనం ప్లేట్ మూసేసి కవర్ చేసేద్దాము. ఆలోపు మనకు చికెన్ అనేది మంచిగా ఉడకాలి. చికెన్ మనకు సగం వరకు బాగా ఉడికిందండి. సగం ఉడికిన తర్వాతనే మనము ఇందులో టమోటా అనేది యాడ్ చేస్తున్నాము. టమోటా ముక్కలు ఇందులో వేయాలండి సగం ఉడికిన తర్వాత. ఒక్క స్పూన్ వచ్చేసి మనం ఇందులో పెరుగు కూడా యాడ్ చేస్తున్నాము. ఇందులో మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాము. ఒక్కసారి అడుగుకి టమోటా పోయినట్టుగా, చికెన్ పైకి వచ్చినట్టుగా ఒక్కసారి మళ్ళీ కలపాలి.
ఇప్పుడు మరి కొద్దిసేపు టమోటా బాగా ఒకసారి చికెన్ బాగా ఉడికేంత వరకు, టమోటా బాగా ఉడికేంత వరకు మనము మళ్ళీ కవర్ ప్లేట్ మూసేద్దామండి. ఇప్పుడు మనము గరం మసాలా అంతా పేస్ట్ చేసాం కదండి మిక్సీ జార్లో వేసి, ఇది కూడా మనం ఇందులోనే యాడ్ చేయాలి. సరిపోయినట్టుగా దీంట్లో కారం పొడి. ఇప్పుడు మళ్ళీ మనం ఒకసారి బాగా కలపాలండి. మనం ఇప్పుడు మసాలాలు వేసాం కదా, పేస్ట్ చేసిన మసాలా వేసాము, రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసాము ఇందులోనే. బాగా ముక్కలకి పట్టుకునేలాగా పట్టాలన్నమాట. అందుకనేసి బాగా అడుగు నుండి బాగా ఒకసారి కలిపేసి మనము చింతపండు ఇందులో కంపల్సరీ యాడ్ చేస్తామండి. ఎందుకంటారా, ఒకరోజు మిగిలిపోయిన చికెన్ అయినా మరుసటి రోజుకి చాలా టేస్టీగా ఉంటుంది, రుచిగా ఉంటుంది, ఏం అవ్వకుండా పాడవ్వకుండా ఉంటుంది. అందుకనేసి కంపల్సరీగా దేంట్లో నేను చికెన్లో కంపల్సరీగా చింతపండు గుజ్జుని తీసి వేస్తాను. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి ఇంకా కలిపేసి శుభ్రంగా ఒక ప్లేట్ మూసి వదిలేద్దాం బాగా ఉడికేలోపు. అంటే మళ్ళీ మనకు మసాలాలు ఇవన్నీ వేసాం కదా, ఇవన్నీ బాగా పచ్చివాసన చూస్తున్నారు కదా. ఇప్పుడు మనకు చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిందండి, కర్రీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు మనం ఇందులో చివర్లో కొద్దిగా కొత్తిమీర, ఇకాలామా.